ఇది మొన్న లియోని హాస్పిటల్కి తీసుకెళ్ళిన వీడియో అండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్క నుంచి హాస్పిటల్ అనగానే కళ్ళు ఇలా పెద్ద చేసి చూస్తున్నాడు. ఇప్పుడు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత దిగనని చెప్పి మారం చేశాడండి. వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చున్నాడు. మేము ఆ పక్కన ఒకళ్ళు ఈ పక్కన ఒకళ్ళు పట్టుకున్నామని చెప్పి వెనక సీట్లోకి వెళ్ళిపోవడానికి ట్రై చేశాడు. ఇది మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. అంటే ఒక 1.5 మంత్ బ్యాక్ లియోకి టెస్టులు చేయించాం కదండి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ కొంచెం కాల్షియం అది తగ్గింది అని అన్నారు. సిరప్ అది తెలుసు కదా మీకు, చాలా తిప్పలు పడి సిరప్ అయితే వేశాను. ప్రజెంట్ ఎలా ఉందనేది టెస్టుల కోసం తీసుకెళ్ళామండి. చూడండి, వీడు జురాసిక్ పార్క్లో గాడ్జిల్లాలా ఉన్నాడు. ఇది వేసుకుని ఎండకి తట్టుకోలేకపోతున్నాడండి. కారులో ఏసీ కూడా సరిపోవట్లేదండి, బయట అంత ఎండగా ఉంటుంది. అత్యవసర పరిస్థితి అయితేనే బయటికి వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ 3 దాటాక 4 దాటాక వెళ్ళడం బెటర్ అనిపించింది ఎండలకి. నేను ఇంకా మళ్ళీ మళ్ళీ బయటికి రానని చెప్పి అక్కడి నుంచి నర్సరీకి వెళ్ళానండి. చాలా మొక్కలు తీసుకున్నాను. ఇది అప్పటి వీడియో, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్లో మాత్రం మీ ప్రబుద్ధుడు ఒక ఘనకార్యం చేశాడు, అది చూపిస్తాను. వీడు చూడండి మొక్కల మధ్యలో ఎలా ఉన్నాడో. ఇంటి నిండా మొక్కలు పెట్టింది, కారు నిండా మొక్కలు పెట్టింది మా మమ్మీ, ఇంకా ప్లేసే లేదు, మొక్కలన్నీ పెడతానే ఉంటుందని అనుకుంటున్నాడు. దారిలో మన సబ్స్క్రైబర్స్ అంటండి, పాపం వెనక నుంచి స్కూటీ వేసుకుని వచ్చి కారు ఆపారు. వాడు చూడండి అరుస్తున్నాడు, స్మైలక్క నాన్న అంటే మా అమ్మాయి పేరు అనమాట. స్మైలక్క నాన్న అంటే అప్పుడు కూల్ అయ్యాడండి. పాప హాస్టల్లో ఉంటుందటండి, తనకు చూపిద్దామని చెప్పి ఆవిడ వెనకే బైక్ వేసుకుని వచ్చారు. పాపం అస్తమాను ఇంట్లో లియో లియో అంటావు, వెళ్ళిపో లియో దగ్గరికి, మన ఇంట్లో ఉన్నవాడు నచ్చడు నీకు, లియో కావాలి అనేసి వాళ్ళ అమ్మాయి ఏడిపిస్తూ ఉంటుందంట. అదిగో వచ్చేస్తున్నాను లియో మీ ఇంటికి అని అంటున్నారు ఆవిడ. ఆ రోజు ఇంక ఇంటికి వచ్చాక వాళ్ళ అన్నయ్య బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి. కారే కదా వెళ్ళరా అని ఎంత ట్రై చేసినా వెళ్ళను బాబో, ఈ ఎండలకో నమస్కారం, నేను ఇంట్లోనే ఉంటాను పప్పు పిడతలాగా అని కదలనంటే కదలను అన్నాడండి. ఇది కూడా మీరు షార్ట్లో చూసే ఉంటారు. ఆ రోజు వీడియో కదా అని పెడుతున్నాను. అన్నం తినకుండా పడుకున్నాడండి, ఎంత లేపినా లేవట్లేదు. అదిగో కాకి వచ్చింది అన్నానండి, కాకి వీరుడు కదా, ఇంకంతే ఒక్క ఉరుకు ఉరికాడండి కాకి మీదకి. చూడండి ఎంత స్పీడ్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడంటే, చూస్తున్నాడు ఏది అసలు అక్కడ కాకి ఏది అని. లేదు ఏం లేదు బోతిందు కానీ రా అని చెప్పి బలవంతంగా పెట్టానండి. నేను మొక్కలు వచ్చాయండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇంక నాకు ఇదే పని అండి. మా వారు కూడా పాపం ఏం అనలేక ఇంకెంతసేపు మొక్కలు కుక్కలు నీకు అని అనుకుంటారేమో మనసులో, పాపం పైకి ఏం అనరు కానీ ఎందుకు అన్ని నీళ్లు పోయలేవు కదా నువ్వు, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పెడతావు, నీకు ఓపిక లేదు ఎందుకు అవసరమా నీకని తిడతా ఉంటారు. కానీ నాకు ఇష్టం అని చెప్పి ఏం మాట్లాడట్లేదు పాపం. ఇంకా పైగా తనే హెల్ప్ చేస్తున్నారు, వాటరింగ్ అది చేస్తూ ఉంటారు. ఇవి మల్లెపూలు ఒకేసారి ఇలా ఎక్కువ విచ్చుకున్నప్పుడు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. వాటర్ వేసి ఒక బాక్స్లో ఫ్లవర్స్ అందులో వేస్తుంటే ఒక 4-5 డేస్ వరకు అలాగే ఫ్రెష్గా ఉంటున్నాయండి. స్మెల్ కూడా అసలు ఏం పోవట్లేదు. అందుకని చెప్పి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. విడిగా కూడా మనం పాలిథిన్ కవర్లో గాలి లోపల ఉండేలాగా ముడి వేస్తే ఫ్రెష్గానే ఉంటాయండి.
ఇంకా మీ లియో గారు చేసిన ఘనకార్యం చూడండి. నేను పొద్దున్నే అది వచ్చింది సుజుక వాళ్ళ అమ్మ అని చెప్పి దానికి కొంచెం ఫుడ్ పెడదామని వచ్చానండి. వెళ్ళిపోయాడు అంతే గేట్ తీసుంటే.
బయట రాకీ గాడు ఉంటాడండి. ఒక్కొక్కసారి నిజంగా కలబడిపోతే ఇంక నేనేం చేయగలను చెప్పండి. మళ్ళీ నా మీద అరుస్తున్నాడు చూడండి.
నేను వెళ్ళమన్నానా? ఎందుకు వెళ్ళావు? రైట్.
ఎందుకు వెళ్ళావని బెల్ట్తో ఇలా అన్నానని గుర్రుమంటున్నాడు చూసారా.